రాష్ట్రంలో జగన్ రెడ్డి ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తూ ఉంది. దేశవ్యాప్తంగా ఇరవై మూడు రాష్ట్రాల్లో లక్షలాది మంది విద్యార్థిని విద్యార్థులు కళాశాల పాఠశాల విద్యలన్నీ కూడా నారాయణ విద్యా సంస్థల్లో సుమారు అరవై వేల మంది స్టాఫ్ పనిచేస్తూ ఉన్నారు. ఆరు లక్షల మంది పిల్లలు పని చదువుకుంటూ ఉన్నారు. ఇవాళ రాష్ట్రంలో విద్యా సంస్థల ప్రతిష్ట దెబ్బతినే విధంగా వైసీపీ ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తూ ఉంది. నిన్న నారాయణ గారి మీద పెట్టిన కేసు విధానం కానీ మంత్రి బొత్స లీకే కాలేదని మాట్లాడాడు. ముఖ్యమంత్రి తిరుపతి సభలో నారాయణ సంస్థల పేరు చెప్పాడు. ఇరవై ఏడో తారీఖు కేసు బుక్ చేసినప్పుడు ఫోర్ not eight section వచ్చింది. నారాయణ గారిని అరెస్ట్ చేసి తీసుకొచ్చేటట్టు ఫోర్ not nine section వచ్చింది. అంటే అశోక్ బాబు విషయంలో ఏం చేశారో, నేను బురద జల్లుతాను, మీరు కడుక్కోండి, నేను మిమ్మల్ని అరెస్ట్ చేస్తాను, కానిస్టేబుల్తో లాగిస్తాను, రిమాండ్ చేస్తాను, మీ సావు మీరు చావండి. నేను పదహారు నెలలు జైల్లో ఉన్నా, నా మీద ఫోర్ ట్వంటీ కేసులు పెట్టారు కాబట్టి నేను కూడా మీ మీద బురద చల్లాలి, మీ మీద ఫోర్ ట్వంటీ కేసులు పెట్టాలి, మిమ్మల్ని జైల్లో పెట్టాలి, మిమ్మల్ని రిమాండ్కి పంపించాలి. ఇది జగన్మోహన్ రెడ్డి పరిపాలనా విధానం. ఓ పక్కన తుఫాను ప్రభావం వల్ల కోస్తా ఆంధ్ర, ఉత్తరాంధ్ర అతలాకుతలం అవుతుంటే ముఖ్యమంత్రి ప్రజల ముందుకొచ్చి మాట్లాడా? కనీసం సమీక్ష చేశాడా? కనీసం మాట్లాడా? ఇవాళ వ్యవసాయ పంటలు కానివ్వండి, అగ్రికల్చర్ క్రాప్స్ కానివ్వండి, హార్టికల్చర్ క్రాప్స్ కానివ్వండి, మొత్తం ఉద్యాన పంటలు, కూరగాయ పంటలు టోటల్గా మొత్తం కొలాప్స్ అయ్యి రైతులంతా కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే లక్షల రూపాయలు పెట్టుబడులు పెట్టి రైతులు గగ్గోలు పెడతా ఉంటే ఈ ప్రభుత్వానికి బుద్ధి ఉందా? ఈ ప్రభుత్వానికి జ్ఞానం ఉందా? ఈ ప్రభుత్వానికి ఆలోచన ఉందా? ఎవరన్నా బాధ్యత గల మంత్రులు ఎవరన్నా తుఫాను గురించి మాట్లాడుతున్నారా? రైతుల గురించి మాట్లాడుతున్నారా? లేకపోతే తీర ప్రాంతాల్లో ఉన్న ప్రజల గురించి మాట్లాడుతున్నారా? ఎవరికన్నా బాధ్యత ఉందా? తీసేసిన తహసీల్దారులేమో చంద్రబాబు నాయుడు గారిని తిట్టాలి, ప్రభుత్వంలో ఉన్న మంత్రులేమో బూతులు మాట్లాడాలి. కనీసం తుఫాను హెచ్చరికలు కానీ, లేకపోతే రైతాంగాన్ని సమాయత్తపరచడం కానీ, లేదా తీర ప్రాంత ప్రజల్ని సమాయత్తంపరచడం కానీ ఏ మాత్రం కూడా ప్రభుత్వం పట్టించుకోలేదు. బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తూ ఉంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి మూడు కేసులు పెట్టాలి, ఆరు అరెస్టులు చేయాలనే లెక్కలో చంద్రబాబు నాయుడు గారికి నోటీసులు ఇస్తావు. బుద్ధి ఉందా నీకు జగన్ రెడ్డి?
తెలుగు జాతి ప్రైడ్ అయ్యా. ఇవాళ తెలుగు జాతికి చంద్రబాబు నాయుడు గారు ఒక వరం. ఇవాళ హైదరాబాద్ అభివృద్ధిలో కానీ, ఆ హైదరాబాద్ నగరంలో వచ్చిన సంస్థలు కానీ, ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ప్రతి తెలుగువాడు కూడా మరి వివిధ దేశాల్లో, ఖండాంతరాల్లో ఇవాళ సాఫ్ట్వేర్ ఉద్యోగాల్లో కావచ్చు, వివిధ రకాల వృత్తుల్లో బ్రహ్మాండంగా రాణిస్తూ ఉన్నారంటే ఆ రోజు ఆయన తీసుకున్న నిర్ణయాలు. ఇవాళ నువ్వు నువ్వు ఫోర్ ట్వంటీ కేసులో ఉండి ఆయన మీద కేసులు పెట్టి నోటీసులు ఇస్తామని నిన్న నుంచి లీకులు ఇస్తున్నావు అంటే ఈ ప్రభుత్వానికి సిగ్గులేదు, ఈ ప్రభుత్వానికి బుద్ధి లేదు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ తప్పుడు నిర్ణయాలు, ఈ తెలివి తక్కువ నిర్ణయాలు, ఇటువంటి తప్పుడు పనులు చేస్తే అరవై లక్షల మంది కార్యకర్తలం ప్రతి ఒక్కళ్ళం కూడా రోడ్డు మీదకి వస్తాం. ఇంకా ప్రెస్ మీట్లో లేకపోతే ఇటువంటి కార్యక్రమాలు కూడా ఉండవు. జగన్ రెడ్డి గుర్తుపెట్టుకో, తెలివి తక్కువ పనులు, మూర్ఖ పనులు, ఇటువంటి తప్పుడు నిర్ణయాలు తీసుకొని తప్పుడు కేసులు పెట్టి ఫోర్ ట్వంటీ పనులు చేస్తే అరవై లక్షల మంది కార్యకర్తలం కూడా రోడ్డు మీద ఉంటామే తప్ప తగ్గేదే లేదు. ఇవాళ నువ్వు అసమర్థతతో, పరిపాలన చేతకాక, నీ పరిపాలన వైఫల్యంతో కనీసం పరీక్షలు నిర్వహించడం కూడా చేతగాని దద్దమ్మ, చేతగాని ప్రభుత్వం ఇవాళ నువ్వు తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేయాలనే ఒక పైశాచిక ఆనందం, ఒక మానసిక రోగం ఇది. హెరిటేజ్ కంపెనీ మీద కేసు పెడతావా? బుద్ధి జ్ఞానం ఉందా? దగ్గర దగ్గర పాతిక సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలు ఇవాళ రాష్ట్రంలో ఎంతో పేరు తెచ్చుకున్న సంస్థలను కూడా దెబ్బతీసే విధంగా ఏంటి? ఎక్కడ రోడ్డు ఉంది, ఎక్కడ కేసు? ఇన్నర్ రింగ్ రింగ్ రోడ్డా? బుద్ధి ఉందా నీకు? ఇన్నర్ రింగ్ రోడ్డు ఉందా అసలు అక్కడ? ఇన్నర్ రింగ్ రోడ్లో పనికి మాలినాడు వాడు కేసు ఇస్తే నువ్వు వారం రోజుల్లో సెక్షన్లు పెట్టేస్తావు. హైకోర్టు తీర్పు ఏమొచ్చింది అమరావతి మీద? ఇన్సైడర్ ట్రేడింగ్ మీద ఏం తీర్పులు వచ్చాయి? బుద్ధి జ్ఞానం ఉందా నీకు? కోర్టు తీర్పులు ఏమైనా చదువుకున్నావా? కంటెంప్ట్ ఆఫ్ కోర్టులు ఏమైనా పట్టించుకున్నావా? కనీసం అమరావతిలో పనులు మొదలుపెట్టావా? బుద్ధి జ్ఞానం లేకుండా, కనీస ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఇవాళ తప్పుడు కేసులు ఫోర్ ట్వంటీ కేసులు పెట్టి మా మీద బురజాలనుకుంటే ఆకాశంలో ఉమ్మేసుకుంటే నీ మొఖాన పడుతుంది జగన్ రెడ్డి. తప్పుడు నిర్ణయాలు, తప్పుడు పనులు కట్టిపెట్టు. పొరపాటున నోటీసులు ఇచ్చే విషయంలో కానీ ఈ అరెస్టులనే తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే తెలుగు ప్రజల ఆగ్రహం ఏంటో Telugu Desam Party కార్యకర్తలు, కుటుంబ సభ్యులు రోడ్డెక్కి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారని హెచ్చరిస్తా ఉన్నాను.